ధాన్యం కొనుగోలు టెండర్ల కుంభకోణంలో రేవంత్ ఉద్దం సివిల్ సప్లైస్ కమిషనర్ అధికారుల పాత్ర ఉంది మేము కుంభకోణంపై ఎనిమిది సార్లు ప్రెస్ మీట్ పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి స్పందన లేదు రైస్ మిల్లర్ల నుంచి బిడ్డర్లు ధాన్యం టన్నుకు రెండు అదనంగా వసూలు చేసి కాంగ్రెస్ పెద్దలకు పంపారు అక్రమంగా డబ్బులు చేరిన నూట ఖాతాల వివరాలు సేకరించాం ఈ రోజు బీఆర్ఎస్ పక్షాన మేము సేకరించిన ఆధారాలతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదు చేశాం సిబిఐకి డైరెక్టరేట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ కు కూడా ఫిర్యాదు చేస్తున్నాం ఈ కుంభకోణంలో తప్పకుండా దోషులకు శిక్ష పడుతుంది ఎవరు తప్పించుకోలేరు ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేయమని నోటీసు సర్వ్ చేసి నోటీసు ముట్టి పదిహేడు నెలలు గడుస్తా ఉన్నది ఇప్పటికి పదిహేడు సార్లు వాయిదా అడిగింది తప్ప దొంగల్లా పారిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటివరకు కౌంటర్ దాఖలు చేయలేదు కానీ కుంభకోణం అక్రమ వసూళ్లు మాత్రమో కొనసాగుతా ఉన్నాయి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ లో ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ల ధాన్యానికి సంబంధించిన టెండర్లు గ్లోబల్ టెండర్ల పద్ధతిలో ముసిగేసుకొని టెండర్లు పిలిస్తే బిడ్డర్లు ఎవరైతే ఉన్నారో ఆ నలుగురు ఐదుగురు బిడ్డర్లు సిండికేట్ గా మారి ప్రభుత్వ ఖజానాను కొల్లగొడతా ఉన్నారు ఇవాళ ఎవరైతే గ్లోబల్ టెండర్లు దక్కించుకున్న కాంగ్రెస్ నాయకుల యొక్క ఆశీర్వాదం దక్కించుకున్నటువంటి దొంగలు రైస్ మిల్లర్ల దగ్గర అదనపు వసూళ్లకు పాల్పడుతూ పింటాలకు రెండు వందల ఇరవై మూడు రూపాయలు టన్నుకు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు అదనంగా అది కూడా బ్యాంకు ఖాతాల ద్వారానే మనీ ట్రాన్సాక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై ఏడు ఖాతాల వివరాలను బీఆర్ఎస్ పార్టీ సేకరించింది ఆధారాలు పెట్టి కూడా సివిల్ సప్లైస్ కమిషనర్ కు రాతపూర్వకంగా కంప్లైంట్ చేసిన ప్రభుత్వానికి చేసిన దున్నపోతుపై నీళ్ళు పడ్డాడు తప్ప ఒక్కడు కూడా స్పందించేవాడు లేడు కుంభకోణం మాత్రం కొనసాగుతా ఉన్నది అంటే ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఇంటూ రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు టన్నుకు అదనంగా వసూలు చేస్తున్నారు బ్యాంక్ అకౌంట్ల ద్వారా దిస్ ఇస్ మనీ లాండరింగ్ దీనిలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయింది ఇలా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో పాటు ఢిల్లీ వరకు ఉన్నటువంటి పెద్దలకు కూడా ఇందులో ముడుపులు ముట్టినాయి మొత్తం ఇప్పుడు చూపి చూపించినటువంటి ఆధారాలన్నీ కూడా అన్నిటికి సంబంధించి ఆధారాలను కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే సేకరించింది దాన్ని ఒక బుక్లెట్ రూపంలో కంప్లైంట్ను ఇవాళ ఈడీ కార్యాలయానికి మా గంగుల కమలాకర్ గారు వేదికమైనటువంటి మా పెద్దలు గౌరవ ఎమ్మెల్సీలు గౌరవ ఎమ్మెల్యేలు సీనియర్ నాయకులు అందరు కూడా పోయి ఇవాళ అన్ని ఆధారాలు ఈడీ కార్యాలయంలో సమర్పించడం జరిగింది ఒక ఈడీకే ఫిర్యాదు కాదు ఈడీతో పాటు మరి సిబిఐకి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇండియాకి పాటుగా ప్రత్యేకంగా ఏసీబీ అధికారులకు డిఆర్ఐ అధికారులకు సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్కు ఎఫ్సిఐకి ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కార్యాలయానికి సంబంధించి రాష్ట్ర యూనిట్కి కంప్లైంట్ పంపిస్తున్నాం ఇప్పుడు ప్రకటించిన అన్ని ఏజెన్సీలకు ఇవ్వాలనే కంప్లైంట్ పంపిస్తా ఉన్నాం తెలంగాణ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో జరిగిన కుంభకోణ వివరాలతో కూడినటువంటి కంప్లైంట్ను ఇవాళ మొదటగా ఈడీ కార్యాలయంలో అందించడం జరిగింది ఈరోజే మరి స్వయంగమ పార్టీ బాధ్యులు ప్రకటించినటువంటి కార్యాలయాలకు హైదరాబాద్ కార్యాలయాలకు ఇవాళ వెళ్ళి మరి కంప్లైంట్ను అంతటా కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది